హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు రాకుమారి తొందరపాటు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అనితర సాధ్యమైన పట్టుదలతో పూనిన కార్యాన్ని ఫలింపచేసుకోవాలని ఇంత అర్ధరాత్రి వేళ భీతిగొలిపే శ్మశానంలో ఇక్కట్లు పాలైతూ ఉండటం ఎవరికైనా ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఇన్ని శ్రమలు కోర్చి నువ్వు కార్యసాఫల్యం పొందాక దానితో తృప్తి చెంది ఉండగలవా? లేక స్వర్ణపురి రాకుమారిలా అవివేకంగా అసందర్భంగా సాధించిన దాన్ని చేజేతులా జార విడుచుకుంటావా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాల్ని సాధించటానికి కష్ట సహిష్ణుత, పట్టుదల ఉంటే సరిపోతుంది. అయితే ఫలితాన్ని అనుభవించటానికి వివేకము, లోకజ్ఞత అవసరమైతుంది. ఇందుకు ఉదాహరణగా స్వర్ణపురి రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకసారి తూర్పు సముద్ర తీరపు కొండ ప్రాంతాల ఎడతెరిపిలేని వర్షపాతంతో పాటు పెను తుఫాను గాలులు చెలరేగినాయి. ఆ సమయంలో కూలిపోయిన కొండ చర్యల్లో ఒకచోట అతి ప్రాచీనమైన శివాలయం ఒకటి బయలుపడింది. ఈ వార్త ఆ ప్రాంతాన్ని పాలించే స్వర్ణపురి రాజు సూరవర్మకు తెలియవచ్చింది. సూరవర్మ కుమార్తె సులక్షణ గొప్ప శివభక్తురాలు. ఆమె తండ్రితో, నాన్నగారు, తుఫాను తాకిడికి బయలుపడిన ఆ పురాతన శైవాలయము మన రాజధానికి అతి సమీపంలో ఉండటము మన అదృష్టము. నా పర్యవేక్షణలో అక్కడ నాలుగైదు మాసాల్లో శివుడికి అద్భుతమైన ఆలయాన్ని పునర్నిర్మిస్తాను అన్నది అమితానందంగా. సూరవర్మ తన అంగీకారం తెలిపాడు. మంచి ముహూర్తాన శివాలయ పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభమైంది. సులక్షణ రోజులో చాలా భాగము పనివాళ్లకు, శిల్పులకు సూచనలిస్తూ ఆ కొండ వద్దనే గడిపేది. ఒకరోజు మధ్యాహ్నము విశ్రాంతి తీసుకుంటున్న ఆమెకు అతి మనోహరమైన మురళీగానము దూరం నుంచి వినవచ్చింది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఆమె గానం వస్తున్న దిశగా వెళ్ళింది. ఒకచోట పచ్చిక మైదానంలో కొన్ని గొర్రెలు మేస్తున్నాయి. పాతికేళ్ల యువకుడొకడు ఒక చెట్టు క్రింద కళ్ళు మూసుకొని కూర్చొని తన్మయత్వంతో మురళిని వాయిస్తున్నాడు. అతడి అందం చూసి సులక్షణ అమితాశ్చర్యం చెందింది. పాట పూర్తి చేసి కళ్ళు తెరిచిన యువకుడు ఎదురుగా నిలబడి ఉన్న సులక్షణను చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె చిన్నగా నవ్వి, నేను రాకుమారి సులక్షణను, నీ మురళీ పాటని మెచ్చాను, నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు గోవిందస్వామి అని ఆ యువకుడు సులక్షణకు నమస్కరించి గొర్రెల్ని తోలుకుని వెళ్ళిపోయాడు.
అది మొదలు సులక్షణ రోజు రహస్యంగా గోవిందస్వామిని కలుసుకుని మురళి మీద తనకు నచ్చిన పాటలు పాడించుకునేది. గోవిందస్వామి ఆమెకు మురళి వాయించడం నేర్పేవాడు. ఆమె అతడికి నాగరికపు ప్రవర్తన, ఎదుటివారితో మాట్లాడవలసిన తీరు నేర్పేది. నెల తిరిగేసరికి ఇద్దరూ చాలా సన్నిహితులయ్యారు. ఒకనాడు కొద్దిసేపు మురళి వాయించగానే సులక్షణకు పొలమారి దగ్గు వచ్చింది. అది చూసి గోవిందస్వామి ఆమెతో, ఇక్కడికి దగ్గరలోనే చిన్నతనం నుంచి నేనెరిగిన అవ్వ ఉన్నది. ఆమె గుడిసె వెనుక ఉన్న బావినీళ్లు కొబ్బరి బొండ నీడలా తీయగా ఉంటాయి అని సులక్షణని కొండ మలుపులో బాట పక్కనే ఉన్న అవ్వ గుడిసె దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. చుట్టూ పచ్చని చెట్లతో పూల మొక్కలతో పర్ణశాలలా ఉన్న అవ్వ గుడిసె చూసి సులక్షణ ఆశ్చర్యపోయింది. కాళ్ల సవ్వడి విని గుడిసెలో నుంచి బయటకు వచ్చిన అవ్వ సులక్షణను చూసి, ఎవరమ్మా నువ్వు, ఏమనుకోకు, మా గోవింద్ అందానికి దీటైన అందగత్తెను ఇన్నాళ్లకు చూశాను అన్నది బోసినోటితో నవ్వుతూ. ఇది విన్న సులక్షణకు సిగ్గు ముంచుకొచ్చింది. గోవిందస్వామి చెప్పగా అవ్వ గుడిసెలోకి పోయి ఒక లోటాలో నీళ్లు తెచ్చి సులక్షణకు ఇచ్చింది. సులక్షణ నీళ్లు తాగి అవ్వతో, నీ గుడిసె ముందు నేనేనాడు ఎరగని కమ్మని పూల వాసన, అవ్వ ఇక్కడ నాకెంతో హాయిగా ఉన్నది అన్నది. ఇది పొగడపూల సువాసన అంటూ అవ్వ కింద రాలిన పొగడపూలు ఏరి దండగుచ్చి ఎంతో సంతోషంగా సులక్షణ తలలో తురిమింది. ఆ తర్వాత గోవిందస్వామి ఆమెను వెంటబెట్టుకుని కొండమలుపు దాకా వచ్చి అక్కడ దిగవిడిచిన గొర్రెలను తోలుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజే తను పెళ్ళంటూ చేసుకుంటే గోవిందస్వామినే చేసుకోవాలని సులక్షణ నిర్ణయించుకుంది. ఆ రాత్రి ఆమె మందిరంలోకి రాజు సూరవర్మ వచ్చి, అమ్మా, ఉదయగిరి యువరాజు మణిదత్తుడు నిన్ను వివాహమాడదలిచినట్లుగా వర్తమానం పంపించాడు. అతడు అన్ని విధాలా తగినవాడో కాదో చూడాలి కదా. అందువలన రెండు రోజుల పాటు మన అతిథిగా గడిపి వెళ్ళమని ఆహ్వానించాను. రేపు అతడు సాయంకాలానికి నగరానికి వస్తాడు అని చెప్పాడు. ఆ సమయంలో గోవిందస్వామి ప్రవర్తన తండ్రి ముందు తీసుకురావటానికి సులక్షణకు ధైర్యం చాలేదు. మర్నాటి మధ్యాహ్నము సులక్షణ గోవిందస్వామికి సంగతి చెప్పి, ఆ యువరాజు మణిదత్తుడికి నేను నచ్చి తీరుతాను. ఒకవేళ తొందరపడి మా నాన్న అతడికి మాట ఇస్తే ఆ తర్వాత దానికి తిరుగుండదు అన్నది దిగులుగా. అవ్వని సలహా అడుగుదాం పదా అన్నాడు గోవిందస్వామి. ఇద్దరూ అవ్వ గుడిసెకు వెళ్లారు. సులక్షణ అవ్వకు జరిగింది చెప్పి, మా నాన్న నా ఇష్టాన్ని కాదనడు. గోవిందస్వామి అన్ని విధాలా మా నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నాకున్నది. అయితే గోవిందస్వామిని మా నాన్న దగ్గరకు తీసుకువెళ్లే ధైర్యం నాకు లేదు అన్నది. అవ్వ కొంచెంసేపు ఆలోచించి, ఇందులో మనం భయపడవలసింది, మతులు చెడగొట్టుకోవలసింది ఏమీ లేదు. గోవిందస్వామి గోవిందస్వామిగా కాక యువరాజు మణిదత్తుడిగా వెళ్ళి మీ నాన్నని కలుసుకుంటాడు. గోవిందుడు మీ నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నీకున్నది కదా, ఇకనేం కథ సుఖాంతము అన్నది.
ఉదయగిరి యువరాజు నగరం చేరాలంటే కొండవారగా ఉన్న మార్గం తప్ప మరొక మార్గం లేదు. అతను తన గుడిసె ముందుకు రాగానే ఏం చేయాలో గోవిందస్వామికి వివరించింది అవ్వ. అనుకున్నట్లుగానే సాయంత్రానికి తెల్లని అశ్వం మీద రాజదుస్తుల్లో మణిదత్తుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అవ్వ అతడికి ఎదురుగా పోయి, నాయనా నాగన్న, నా మాట విను, భోజనం చేసి వెళ్ళు అంటూ గుర్రానికి అడ్డుగా నిలబడి దుఃఖాన్ని నటించింది. ఇది విని మణిదత్తుడు చాలా ఆశ్చర్యపోతూ, అవ్వా, నేను నువ్వనుకునే నాగన్నను కాదు, ఉదయగిరి యువరాజు మణిదత్తుణ్ణి అంటూ గుర్రం మీద నుంచి క్రిందకు దిగాడు. అక్కడే ఉన్న గోవిందస్వామి మణిదత్తుణ్ణి పక్కకు తీసుకుని పోయి, అయ్యా, ఈ అవ్వ ఒక్కగానొక్క మనవడు నాగన్న. వాడు రాజుగారి సైనికుడు. ఎన్నో ఏళ్లనాడు పొరుగురాజు ఈ రాజ్యం మీద దండెత్తాడు. రాజాజ్ఞగా దండోరా వింటూనే భోజనం చేస్తున్న నాగన్న అవ్వ ఎంత బ్రతిమిలాడినా వినకుండా గోడకు వేలాడుతున్న కత్తిని తీసుకుని బయటికి పరిగెత్తాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో వాడు మరణించాడు. అవ్వకి మతి చెలించింది. మీలో నాగన్న పోలికలుండి ఉండాలి. ఈ పూట అవ్వ వడ్డించగా భోజనం చేస్తే ఈ ముసలితనంలో ఆమెకు ఎంతో తృప్తి కలిగించిన వారైతారు అని ఒక కట్టుకథ కల్పించి చెప్పాడు. జాలి దయాగుణం గల మణిదత్తుడు వెంటనే అవ్వ భుజం మీద చెయ్యి వేసి, అవ్వ, నన్ను ఆకలి దహించి వేస్తున్నది, అన్నం పెట్టు అన్నాడు. అవ్వ వెంటనే అతడికి అన్నము కూరలు వడ్డించింది. మణిదత్తుడు ఇష్టం లేకపోయినా తృప్తి నటిస్తూ భోజనం ముగించి అక్కడికి దగ్గరలోనే ఉన్న మంచం మీద కూర్చున్నాడు. అవ్వ అతడికి ఒక లోటాలో వేడిపాలు తెచ్చి ఇచ్చింది. ఆ పాలు తాగి మణిదత్తుడు క్షణాల మీద నిద్రలోకి జారుకున్నాడు. అప్పుడు అవ్వ గోవిందస్వామితో, ఆ పాలల్లో కొన్ని మూలికల రసం కలిపాను. యువరాజుకు రేపు సాయంకాలానికి గాని స్పృహ రాదు. నువ్వు ఈయన దుస్తులు ధరించి అశ్వం మీద రాజభవనానికి వెళ్ళు అన్నది. గోవిందస్వామి మణిదత్తుడుగా రాజభవనంలోకి ప్రవేశించాడు. అందమైన నిలువెత్తు గోవిందస్వామి రూపము రాజు సూరవర్మను ఆకట్టుకున్నది. ఆయన కుమార్తెతో, నువ్వు అదృష్టవంతురాలివి తల్లి, నీ కాబోయే భర్త అచ్చు మన్మధుడిలా ఉన్నాడు అంటూ ఆమె తల నిమిరాడు. సులక్షణ పరమానంద భరితురాలైంది. మర్నాడు సాయంత్రము నదిలో నౌకా విహారానికి ఏర్పాట్లు చేశాడు సూరవర్మ. విహారానికి బయలుదేరే ముందు ఒక పరిచారిక సులక్షణ మందిరంలోకొచ్చి, అమ్మా, మీకోసం ఎవరో ముసలిది పొగడి పూలదండ తెచ్చింది. దాన్ని స్వయంగా తనే మీకు ఇవ్వాలని పట్టుబడుతున్నది అని చెప్పింది. పొగడదండ పేరు వింటూనే ఆ వచ్చిందెవరో గ్రహించిన సులక్షణ పరిచారికతో ఆ ముసలిదాన్ని లోపలికి పంపించమన్నది. అవ్వ వస్తూనే, రాకుమారి, ఆ యువరాజుకు ఒళ్ళు కాలిపోయే జ్వరం వచ్చింది. విరుగుడు మందు ఇచ్చినా స్పృహ రాలేదు. నువ్వు ఆస్థాన వైద్యుని తీసుకుని వెంటనే రావాలి అన్నది ఆందోళనగా.
అవ్వను పంపేసి సులక్షణ ఉద్యానవనంలో తిరుగుతున్న గోవిందస్వామిని కలుసుకుని జరిగింది చెప్పి, నేను నౌకా విహారానికి రాను, వైద్యుణ్ణి వెంట పెట్టుకుని అవ్వ ఇంటికి వెళుతున్నాను అని చెప్పింది. ఆ యువరాజుకి తీవ్ర జ్వరం, స్పృహ లేదంటూ నువ్వు గొడవ పడిపోవటం ఆశ్చర్యంగా ఉంది. ఏమైనా నువ్వు నౌకా విహారానికి రాకపోతే ఏమీ బాగుండదు అన్నాడు గోవిందస్వామి నిరుత్సాహంగా. సులక్షణ మౌనంగా అక్కడి నుంచి బయలుదేరి రాజవైద్యుణ్ణి వెంటబెట్టుకుని అవ్వ గుడిసెకు వెళ్ళింది. వైద్యుడు స్పృహలేని స్థితిలో ఉన్న మణిదత్తుడి నుదుటికి ఏవో లేపనాలు పట్టించి, రోగికి ఒకటి రెండు గంటల్లో స్పృహ వస్తుంది, భయపడవలసిందేమీ లేదు, ఆ తర్వాత ఈ రెండు మాత్రలు మింగించమ్మా అని సులక్షణకు చెప్పాడు. తర్వాత ఆయన జరిగిందంతా వింతగానూ అనుమానాస్పదంగానూ తోచడంతో సరాసరి రాజు సూరవర్మ దగ్గరికి పోయి సంగతంతా వివరించాడు. వెంటనే సూరవర్మ కొద్ది పరివారాన్ని రాజవైద్యుణ్ణి తీసుకుని అవ్వ గుడిసెకు వచ్చాడు. ఆ సమయంలో మణిదత్తుడు కొంత స్పృహ రావడంతో మెల్లగా ఏదో మాట్లాడుతున్నాడు. సులక్షణ కన్నీళ్లు తుడుచుకుంటూ శ్రద్ధగా వింటున్నది. సూరవర్మ ఏమిటిదంతా అన్నట్లు కుమార్తె కేసు చూశాడు. ఆమె తండ్రి చేయి పట్టుకుని పరివారం నుంచి దూరంగా తీసుకుని పోయి జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పి, నా ప్రోద్బలం మీద గోవిందస్వామి యువరాజు వేషంలో మన భవనానికి వచ్చాడు. హఠాత్తుగా అనారోగ్యం పాలైన యువరాజు ఇక్కడ చిక్కుకుపడ్డాడు అన్నది. సూరవర్మకి గోవిందస్వామి అన్ని విధాలా నచ్చి ఉండటంతో ఆయన కుమార్తెపై కోపగించుకోక, ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు అన్ని వేళలా సత్ఫలితాన్నివ్వవు. ముందు నువ్వు మణిదత్తుడికి క్షమాపణలు చెప్పుకో. నువ్వు గోవిందస్వామిని వివాహమాడేందుకు నాకెలాంటి అభ్యంతరమూ లేదు అన్నాడు. క్షమించండి నాన్నగారు, నా తొలి నిర్ణయము తొందరపాటు వల్ల జరిగిందని గ్రహించగలిగాను. నేను మణిదత్తుడికి క్షమాపణ చెప్పుకుంటాను. కానీ అది గోవిందస్వామిని వివాహమాడేందుకు మాత్రం కాదు, మణిదత్తుడిని వివాహమాడేందుకే. నా కాబోయే భర్త భవిష్యత్తులో ఈ రాజ్యానికి రాజైతాడు. ప్రజాక్షేమము, రాజ్యరక్షణ అన్నింటికన్నా ముఖ్యం కదా అన్నది సులక్షణ. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాకుమారి సులక్షణకు మొదట్లో తను గోవిందస్వామిని వివాహమాడటమో తన తండ్రికి ఇష్టం కాదేమో అన్న భయం ఉన్నది. కానీ అతన్ని వివాహమాడేందుకు తండ్రి తన పూర్తి ఇష్టాన్ని తెలియపరిచాడు. అయినా ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుని వివాహమాడగోరటము అవివేకంగానూ అసందర్భంగానూ లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గోవిందస్వామి స్వయం ఆలోచనా శక్తి లేనివాడు, పైపెచ్చు స్వార్థపరుడు. ముక్కు ముఖం ఎరగని ఒక ముసలిదాన్ని సంతృప్తి పరిచేందుకు మణిదత్తుడు తన రాజభవనానికి వెళ్ళటం కూడా వాయిదా వేసుకున్నాడు. దీనిని బట్టి అతడిది ఎదుటివారి కష్టాలకు చలించే జాలిగుండె అని తెలుస్తున్నది. ఇది ప్రజాపాలకుడైన వాడికుండవలసిన ప్రధాన లక్షణం. ఇక గోవిందస్వామి మనస్తత్వము ఇందుకు పూర్తిగా విరుద్ధం.
అతడు తన స్వార్థం కొద్దీ అల్లిన కట్టుకథ కారణంగా మణిదత్తుడు అస్వస్థుడై స్పృహ కోల్పోయిన స్థితిలో ఉన్నాడని తెలిసి చలించలేదు. పైగా రాకుమారి సులక్షణను తనతో పాటు నౌకా విహారానికి రావాల్సిందిగా కోరాడు. అటువంటి స్వార్థపరుడు, దయాజాలి అంటే ఏమిటో తెలియనివాడు తన భర్త అయి ఆ తర్వాత దేశానికి రాజైతే ప్రజలు ఎన్ని ఇక్కట్లు గురైతారో అని సులక్షణ గ్రహించింది. అందుకే ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుణ్ణి వివాహమాడదలిచింది. ఇది ఎంతో వివేకవంతమైన సందర్భోచిత నిర్ణయము అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు రంగయ్య వ్యాపారం. రచించిన వారు వసుంధర గారు. రంగయ్య అనేవాడి తండ్రి రాజుగారు కొలువులో పనిచేస్తూ బాగా డబ్బు సంపాదించాడు. అతడు కొడుకును కూడా కొలువులో చేరమంటే వాడు కాదని వ్యాపారం చేస్తానన్నాడు. వ్యాపారానికి వారసత్వం కావాలి, మన ఇంట్లో వ్యాపారం అచ్చిరాదు, నా మాట విని కొలువులో చేరు అన్నాడు తండ్రి. కాస్త దూరంగా ఉండి ఈ మాటలు విన్న రంగయ్య తల్లికి కోపం వచ్చి, చెట్టంత మేనమామ వ్యాపారంలో అంచెలంచెలుగా పైకి వస్తే వ్యాపారం అచ్చిరాదంటావేంటి? నీకు నీ వాళ్లే తప్ప నా వాళ్ళు ఆనరా అంటూ భర్త మీద చెంగున లేచింది. నువ్వు చెప్పే నీ తమ్ముడు లోకనాథం గురించే కదా, వాడు కన్న కొడుక్కే వ్యాపార రహస్యాలు చెప్పడు, నీ కొడుక్కి చెబుతాడా? ఎక్కడో ఒకచోట శిక్షణ లేకుండా ఎవరైనా వ్యాపారంలో ఎలా పైకి వస్తారు అన్నాడు రంగయ్య తండ్రి. రంగయ్య తల్లి ధైర్యం చెబుతున్న దానిలా కొడుకు భుజం మీద చేయి వేసి భర్తతో, నీవన్నీ మరీ చోద్యాలు, నా తమ్ముడు నీలాగా స్వార్థపరుడు కాదు. నగల దుకాణాన్ని కొడుక్కి అప్పచెప్పి తను మాత్రం ఇప్పటికీ కిరాణా దుకాణమే చూసుకుంటున్నాడు. తన కూతురు వల్లిని మన రంగయ్యకి ఇవ్వాలనుకుంటున్నాడు. అడగాలే కాని వాడు మన రంగయ్యని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మరీ వ్యాపార రహస్యాలు బోధిస్తాడు అన్నది. తల్లిదండ్రులు ఇలా గొడవపడుతుంటే రంగయ్య చిరాకుపడి, మీ గొడవ మీది, నా గురించి ఆలోచించరేం? నాకు సొంత తెలివున్నది, ఒకరి సలహా అక్కర్లేదు. వ్యాపారంలో నా అంతట నేను రాణించగలను, అర్థమైందా అన్నాడు. అయితే మహా చక్కగా రాణించు, నేను మాత్రము పెట్టుబడికి ఒక్క పైసా కూడా ఇవ్వను అన్నాడు రంగయ్య తండ్రి. నేనిస్తాను అన్నది రంగయ్య తల్లి పట్టుదలగా. నా వ్యాపారానికి తెలివే పెట్టుబడి, మీ ఇద్దరి డబ్బు నాకక్కర్లేదు. ఒక ఏడాది పాటు నన్ను మర్చిపోండి, ఆ తర్వాత మంచి వ్యాపారినై తిరిగి వస్తాను అంటూ రంగయ్య ఇల్లు వదిలిపెట్టాడు. దారిలో వాడికొక సాధువు ఎదురయ్యాడు. రంగయ్య సాధువుకు నమస్కరించి తను బయలుదేరిన పని చెప్పి దీవించమన్నాడు. సాధువు పైసలు అడిగితే ఆశ్చర్యపడి, సర్వసంగ పరిత్యాగివి, నీకు డబ్బెందుకు అని అడిగాడు. డబ్బు కోసమే కదా ఈ వేషము, నాకు చదువు రాదు, ఏ పని చేతగాదు, కాలు చెయ్యి సక్రమంగా ఉన్నాయి, ఈ వేషం వల్ల తప్ప డబ్బు రాదు, పొట్టగడవదు అన్నాడు సాధువు. అంటే ఈ వేషం కూడా ఒక వ్యాపారమే అన్నమాట అన్నాడు రంగయ్య అనుమానంగా.
పేర్లలో తేడా తప్ప లోకంలో వ్యాపారం కానిదంటూ ఏదీ లేదు అని సాధువు ఒక క్షణం ఆగి, అయితే ఒక పని చేద్దాం. నేనిప్పుడు చేస్తున్న వ్యాపారంలో నిన్ను కూడా భాగస్థుడిగా చేర్చుకొని బాగా వృద్ధి చేయదలిచాను. లాభాల్ని ఇద్దరము చెరిసగము పంచుకుందాము అన్నాడు. ఇందుకు రంగయ్య ఇష్టంగానే సరేనన్నట్లు తలాడించాడు. ఆ మర్నాడే పది మంది నడిచే దారి పక్కన ఒక గుడారం లేచింది. డబ్బు తీసుకుని పాపాల్ని కడిగేసే పాపానంద స్వామిగా మారిపోయాడు సాధువు. మారువేషం వేసుకుని వాడి శిష్యుడయ్యాడు రంగయ్య. మైలతుత్తంలో నీరుండడం వలన నీలంగా ఉంటుంది. వేడి చేస్తే ఆ నీరు ఎగిరిపోయి అది తెల్లగా అవుతుంది. తెల్లటి మైలతుత్తాన్ని బయట వదిలితే తిరిగి నీటిని పీల్చుకొని అది నీలంగా మారుతుంది. ఈ సూత్రాన్ని ఆధారంగా చేసుకుని తన పథకాన్ని రూపొందించాడు సాధువు. పాపానంద స్వామికి కుడి పక్కన మరుగుతున్న నీటిలో ఒక పళ్ళెం పైన తెల్లటి మైలతుత్తపు పొడి ఉంటుంది. ఎడమ పక్క కాలిన పెనమ ఉంటుంది. రంగయ్య డబ్బు తీసుకున్న వ్యక్తి చేతిలో తెల్లని పొడి వేసి కళ్ళు మూసుకోమంటాడు. కాసేపటికి ఆ పొడి నీలంగా మారుతుంది. నీ శరీరంలోని పాపము విషమై ఈ పొడిలోకి ప్రవేశించింది, కళ్ళు తెరిచి చూసుకో అంటాడు రంగయ్య. పాపి కళ్ళు తెరిచి చూసి గజగజ వణికిపోతాడు. ఆ పొడిని సాధువు చేతిలో వేస్తాడు. సాధువు కళ్ళు మూసుకొని మంత్రోచ్చారణ పూర్తి చేసి ఆ పొడిని ఎడమ పక్క పెనం మీద వేస్తాడు. కొద్ది క్షణాల్లో ఆ పొడి తెల్లబడుతుంది. నీ పాపము గాలిలో కలిసిపోయింది, ఇక వెళ్ళు అంటాడు సాధువు. వాడు తృప్తిగా వెళ్ళిపోతాడు. సాధువు చిటికెడు పొడికి రూపాయి ధర పెట్టాడు. ఒకసారి వచ్చిన వాణ్ణి తిరిగి మళ్ళీ వచ్చేలా చేసేందుకు సాధువు ఇలా చెబుతూ ఉండేవాడు. మనిషి పుట్టుక పాపమయం. ఊపిరి పీల్చడంలో వదలటంలో కూడా కంటికి కనిపించని సూక్ష్మజీవాలని మనకు తెలియకుండా చంపుతూ ఉంటాం. మనం వేసే ప్రతి అడుగు మన చేత పాపాలను చేయిస్తుంది. అందువల్ల పాపాలు లేకుండా బ్రతకలేము. అట్లని పాపాలని పూర్తిగా కడిగేసుకోను లేము. మీ మీ శక్తిని బట్టి మీలోని పాపాలని ఎంతో కొంత కడిగేసుకోవాలనే నేను ఇక్కడికి వచ్చాను. ఆ విధంగా మీకు పూర్తిగా కాకపోయినా ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది. ఇందువలన మళ్ళీ మళ్ళీ వచ్చినా ఆ పొడి ఇంకా ఇంకా నీలంగానే మారుతూ ఉండటమనే శంక పాపులకు కలిగేది కాదు. వచ్చిన పాపుల్లో కొందరు ఒక చిటికెడు పొడినే తీసుకునేవారు, కొందరు ఇంకా ఎక్కువ తీసుకునేవారు, కొందరు ఒక్కసారే వస్తే కొందరు ప్రతిరోజు వచ్చేవారు. అన్ని రోజులు గుడారం వద్ద ఎంతో సందడిగా ఉండేది. ఇలా కొన్నాళ్లు జరిగాక ఒక రోజున రంగయ్య సాధువుతో, ఇప్పటికే చాలా సంపాదించాం, ఇక నువ్వు పాపానంద స్వామి అవతారం చాలించటం మంచిది అన్నాడు.
సాధువు ఇందుకు ఒప్పుకోకుండా ఇంకా సంపాదించాలి అన్నాడు. అయితే రంగయ్య సాధువుతో, అత్యాశకు పోతే ఉన్నదానికే మోసం వస్తుంది. ప్రపంచంలో మనం ఒక్కరిమే తెలివైన వాళ్ళం కాదు, ఇంకా చాలామంది ఉంటారు. మన వంటి వాళ్ళు అద్భుతాలు ప్రారంభించగానే వాళ్లకు అనుమానం వస్తుంది. అయితే వేలం వెర్రి జనాలు వాళ్ళ మాటలు వినరు ఆరంభంలో. ఆ వెర్రి తగ్గాక తెలివైన వాళ్ళు రంగంలోకి దిగి మన బండారం బయట పెడతారు. వ్యవహారాన్ని అంతవరకు రానివ్వకూడదు అని హెచ్చరించాడు. దీనికి సాధువు కోపం తెచ్చుకుని, నిన్ను ముందు భాగస్థుడిగా చేర్చుకొని తర్వాత నా అంతవాణ్ణి చేసి నేను మరొక చోటుకు తరలిపోదామనుకుంటుంటే ఇదా నువ్వు నాకిచ్చే సలహా అని సంపాదించిన డబ్బు లెక్కించాడు. మొత్తము లక్ష రూపాయలని తేలింది. సాధువు వాడికి యాభై వేల రూపాయలు ఇవ్వబోయాడు. కాని వాడా మొత్తం తీసుకోక, నీ పాపభారంలో సగం నా నెత్తికెత్తబోతున్నావు, వద్దు, ఒక ఐదు వేలు ఇవ్వు చాలు, కాస్త తేలిగ్గా ఉంటుంది అన్నాడు. తర్వాత రంగయ్య సాధువు ఇచ్చిన డబ్బును తీసుకుని వేషాన్ని కాస్త మార్చుకుని మేనమామ లోకనాథం ఉండే త్రినాథపురం వెళ్ళాడు. ఆ సమయంలో లోకనాథము కిరాణా దుకాణంలో ఉన్నాడు. మారువేషంలో ఉన్న తనను మేనమామ గుర్తుపడతాడో పట్టడో అని రంగయ్య దుకాణానికి వెళ్ళి, నాకు ఎండు ఖర్జూరాలు కావాలి, ధర ఎంతైనా పర్వాలేదు అన్నాడు. లోకనాథం వాడిని గుర్తుపట్టక, ఇంకా మీకేమైనా కావాలా బాబు అని అడిగాడు. చాలా పెద్ద జాబితాయే ఉన్నది, ఎండు ఖర్జూరాలు ఉన్నాయి లేని చెప్పు అన్నాడు రంగయ్య. వెంటనే లోకనాథము ఒరేయ్ వెంక అని పిలిచాడు. లోపల నుంచి పదిహేనేళ్ల కుర్రవాడు వచ్చాడు. లోకనాథం వాడిని ఎండు ఖర్జూరాలున్నాయా అని అడిగితే ఉన్నాయన్నాడు. రంగయ్యకు కావలసిన ఎండు ఖర్జూరాలు పొట్లం కట్టి ఇవ్వమని లోకనాథం చెప్పగానే వాడు తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. అప్పుడు లోకనాథము గోపి అని పిలవగానే ఇంకొక కుర్రవాడొచ్చాడు. వాడితో లోకనాథము, బాబుగారికి ఏం కావాలో తూకం తూచి పొట్లాలు కట్టు అని చెప్పాడు. కొంతసేపటికి వెంకడు వచ్చి, బస్తాడు ఎండు ఖర్జూరాలుండాలి, ఎక్కడో కనపడటం లేదు అన్నాడు. ఆ ముక్క చెప్పడానికి ఇంతసేపా, బాబుగారు అలా నిలబడి ఉండిపోయారు కదా అని లోకనాథం విసుక్కొని రంగయ్యతో, మా దుకాణంలో లేని సరుకు మీకు మరెక్కడా దొరకదు, కాబట్టి మీ సమయం వృధా అయిందనుకోక్కర్లేదు అన్నాడు. కానీ ఈ మాట కాస్త ముందే తెలిస్తే బాగుండేది. ముందు ఉన్నాయన్నాడు, తర్వాత లేవన్నాడు, వెతకటానికి ఇంతసేపా అన్నాడు రంగయ్య చిరాగ్గా. ఏం చేసేది బాబు, ఆ వెంకడికి అమ్మా నాన్న లేరు, పొట్ట గడిచేందుకు వేరే దారి లేదు, అడుక్కునేందుకు పౌరుషం, కష్టపడి పని చేసుకుని బ్రతుకుతానంటాడు. వాడికి పనెవరినిస్తారు? వ్యాపారస్తుడికి కాస్త జాలి ఉండాలి బాబు, అందుకే వాడిని పనిలో పెట్టుకున్నాను. తప్పు నాది కాబట్టి వాడి వల్ల ఇబ్బంది కలిగితే మీ బోటివారు అనే మాటలు నేనే భరించాలి అన్నాడు లోకనాథం.
రంగయ్య మహా గొప్ప వ్యాపారివే అని మనసులో అనుకుని, ఈ వెంకడికి ఈ ఊళ్ళో లోకనాథం అనే వ్యాపారి అయినా తెలుసా? తెలిస్తే జాగ్రత్తగా ఈ పొట్లాలు ఆయన ఇంటికి చేర్పించాలి, ఆయన నా మేనమామ అని వెనక్కి తిరిగి అక్కడి నుంచి కదిలాడు. లోకనాథము ఉలిక్కిపడి దుకాణంలోంచి బయటికి వచ్చి, ఓరి రంగడి వట కదరా, గుర్తుపట్టలేకపోయాను, పద ఇంటికి పోదాము అన్నాడు. రంగయ్య ఆశ్చర్యంగా, దుకాణాన్ని ఇలా వదిలేసి వచ్చేస్తావా? అసలే ఆ వెంకడు తెలివి తక్కువవాడు అన్నాడు. లోకనాథం నవ్వి, అదంతా ఇతరుల కోసంలే, ఆ వెంకడు మహా చురుకైనవాడు, నమ్మకస్తుడు, వాడు మూలంగానే ఈ ముసలితనంలో కిరాణా దుకాణం నడపగలుగుతున్నాను అన్నాడు. అయితే మరి ఎండు ఖర్జూరాల విషయంలో అలా చేశాడేంటి అని అడిగాడు రంగయ్య అర్థం కాక. ఎండు ఖర్జూరాల కోసం వచ్చిన బేరాన్ని పోగొట్టుకోలేం కదా, నీకింకా చాలా సరుకులు కావాలి, వాటిని గోపీ చేత పొట్లాలు కట్టిస్తుంటే వీడు చకచక ఎండు ఖర్జూరాల కోసం నాలుగు దుకాణాలు తిరిగి వచ్చాడు. ఎక్కడా లేవు. జరిగిన ఆలస్యానికి నింద వాడి మీద పడింది అన్నాడు లోకనాథం. రంగయ్య కొంతసేపు ఆలోచిస్తూ ఉండి, అంటే వ్యాపారము మోసమే, అయినా వచ్చేది తక్కువ. నేను మరొకటితో కలిసి మోసం చేసి రెండు నెలల్లో సంపాదించింది వ్యాపారంలో సంపాదించాలంటే ఏడాది పైన పడుతుంది అని తన కథంతా మేనమామకు చెప్పాడు. లోకనాథము పెద్దగా నవ్వి, సరుకుల్లో కల్తీ చేస్తే అది మోసం, కొనేవాళ్ళ అసహాయత కనిపెట్టి ధరలు అదే పనిగా పెంచితే అది మోసం. నేను అలాంటి వ్యాపారం చేయటం లేదు, నా తెలివితో వచ్చిన వాళ్లను ఆకట్టుకుంటున్నాను అన్నాడు. రంగయ్య ఒక క్షణం ఆలోచించి, ఇప్పుడు నా తెలివిని వ్యాపారానికి ఉపయోగించాలో మోసానికి ఉపయోగించాలో తెలియటం లేదు. అదీగాక సొంత తెలివితో రాణిస్తానని ప్రగల్భాలు పలికి ఇల్లు విడిచి వచ్చాను. ఇప్పుడు నీ సలహా తీసుకోవాలో కూడదో కూడా తెలియటం లేదు అన్నాడు. లోకనాథము మేనల్లుడు భుజం తట్టి, మోసం చేసి డబ్బు సంపాదించడంలో నిజమైన తృప్తి ఉండదు. నీ తెలివిని వ్యాపారానికే ఉపయోగించు. సామాన్యులకు సేవ చేయాలనే అధిక లాభాల్ని ఆర్జించి పెట్టే నగల వ్యాపారాన్ని కొడుకిచ్చి నేను కిరాణా దుకాణం నడుపుతున్నాను. ఇక నా సలహా సంగతంటావా? నువ్వు నన్నేం సలహా అడగలేదు. అడగకుండా నేను నీకు సలహా ఇచ్చాను కాబట్టి నువ్వు నా నుంచి ఇంకా ఇంకా వ్యాపార రహస్యాలు తెలుసుకుని రాణించవచ్చు అన్నాడు. ఆ విధంగా రంగయ్య వ్యాపారంలో ప్రయోజకుడై ఏడాది గడిచాక తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి వారిని సంతోషపెట్టాడు. తర్వాత వల్లిని పెళ్లి చేసుకుని మేనమామని సంతోషపెట్టి తాను సుఖంగా జీవించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.